ప్రభు అయిన యేసు నామమున మీకు శుభములు. ఈరోజు మన వాక్య భాగము అపొస్తలుల కార్యములు ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ అధ్యాయాలు. గమనించాలి మనము మత్తయి సువార్త, అపొస్తలుల కార్యములు, పేతురు రాసినటువంటి పత్రికలు అధ్యయనం వెంబడి అధ్యాయాన్ని మరి ఒకదాని తర్వాత ఒకటిగా మనం నేర్చుకుంటూ ఉన్నాము. అయితే ఈరోజు అపొస్తలులు రాసినటువంటి పత్రిక పత్రికలు ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు అధ్యాయాలలో పౌలు తాను అనుభవించినటువంటి శ్రమను గురించి ఈ యొక్క మూడు అధ్యాయాలు కూడా తెలియజేస్తూ ఉండడాన్ని బట్టి ఈ మూడు అధ్యాయాలను కలిపి ఈ ఈ దినంన మనము నేర్చుకోబోతూ ఉన్నాము. హల్లెలూయా. ఇరవై మూడో అధ్యాయం మనం చదువుకున్నాము, ఆరో వచనము. నేను పరిసయ్యుడను, పరిసయ్యుల సంతతి వాడను, మనకున్న నిరీక్షణను గూర్చియు మృతుల పునరుత్థానమును గూర్చియు నేను విమర్శింపబడుచున్నానని సభలో బిగ్గరగా చెప్పెను. పౌలు సన్హెద్రిన్ సభలో అతన్ని నిలవబెట్టినప్పుడు అతను చెప్పినటువంటి మాటలు ఇవి. మరి అక్కడ మరి సన్హెద్రిన్ సభలో మరి ఆ యొక్క సభను నడిపించే వాళ్ళు ఎవరు అంటే పరిసయ్యులు, సద్దూకయ్యులు మాత్రమే కాక రోమా సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి అధికారులు కూడా ఉన్నారు. మరి వారి ముందే పౌలు నిల నిలవబడవలసి ఉన్నది. మరి ఆ విధంగా అతన్ని మహాసభకు అప్పగించిన వాళ్ళు యూదులు. తన స్వజనం మధ్యలో అతను ఒక నిరపరాధిగా అతను మరి నిందించబడుతూ ఆ యొక్క సభ ముందు నిలవబడినప్పుడు మరి పరిశుద్ధాత్మ దేవుడు మత్తయి సువార్తలో తెలియజేసినట్టుగా, అదేవిధంగా అపొస్తలుల కార్యంలో తెలియజేసినట్లుగా, మరి మీరు నా నిమిత్తము మరి క్రీస్తును బట్టి ఆయన నిమిత్తము ఎవరైతే జనుల జనులకు అప్పగించబడతారో మరి అటువంటి పరిస్థితుల్లో ఏం మాట్లాడాలో పరిశుద్ధాత్మ దేవుడు తానే తెలియజేస్తాను అని వాగ్దానం చేశాడు. మరి అదే యొక్క పరిస్థితి పౌలు ఈ యొక్క ఇరవై మూడవ అధ్యాయంలో ఎదుర్కొంటూ ఉన్నప్పుడు అతను మరి అతను పరిశుద్ధాత్మ చేత నడిపింపబడిన వాడై మరి ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. మరి నేను మృతుల పునరుద్ధానాన్ని బట్టి మరి నేను శ్రమ పడుతూ ఉన్నాను, నిందించబడుతూ ఉన్నాను, తీర్పునకు లోనై ఉన్నానని పౌలు అక్కడ సభలో వారి వారి ముందు తెలియజేసినప్పుడు మరి అక్కడ ఒక గొప్ప మరి యొక్క గొడవ జరిగింది. ఎందుకు జరిగింది అని అంటే అక్కడ పరిసయ్యులు, సద్దూకయ్యులు అనేటటువంటి వారు ఉన్నారు. మరి ఈ యొక్క రెండు గుంపుల వారు కూడా యూదులే, కానీ పరిసయ్యులు మరి ఆ యొక్క పునరుద్ధానాన్ని నమ్మేటటువంటి ప్రజలు. మరి సద్దూకయ్యులు పునరుద్ధానాన్ని, మృతుల పునరుద్ధానాన్ని గురించి వారు నమ్మరు.
ఈ విధంగా మరి పరిసయ్యుల పరిసయ్యులు తన యొక్క సంతతికి చెందినటువంటి పౌలు మృతుల పునరుద్ధానాన్ని గురించి అతడు నిందించబడుతూ ఉన్నానని తెలియజేసినప్పుడు అతని పక్షంగా వారు మరి ఏర్పాటు చేయబడ్డారు. అదేవిధంగా అతన్ని కాపాడడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఆ సమయంలో మరి పౌలుకు అటువంటి జ్ఞానాన్నిచ్చి ఒక గుంపును తన కొరకు ఏర్పాటు చేసి ఆ యొక్క శిక్ష నుంచి ఆ సమయంలో తప్పించాడు. హల్లెలూయా. మరి ఇదంతా మనం ఎందుకు తెలియ మరి చదవాలి? మరి పౌలు ఎదుర్కొంటున్నటువంటి శ్రమను మనం ఎందుకు ఈ పరి మరి ఇప్పుడున్నటువంటి ఈ యొక్క శతాబ్దంలో మనం చదివి దీని నుంచి ఏం నేర్చుకోవాలి అని మనం ఆలోచించినట్లయితే తప్పకుండా మరి దేవుడు తెలియజేశాడు. మరి ది దివారాత్రములు ఆయన ధర్మశాస్త్రాన్ని చదివి అధ్యయనం చేసి దాన్ని మరి హృదయంలోనికి తీసుకునే వాళ్ళు ధన్యులు. వారి నీటి కాలువల యొర నాటబడిన ఇరవంచి చెట్టు వలె, ఫలమిచ్చు చెట్టు వలె మరి ప్రతి కాలమందు ఉంటారని దేవుడు తెలియజేశాడు. పౌలు ఎదుర్కొన్నటువంటి పరిస్థితిని మనం ఎదుర్కోకపోతూ ఉండొచ్చు, కానీ అదే విధమైన పరిస్థితులు మరి కొంతమంది ప్రజలు, కొంతమంది విశ్వాసులు ఎదుర్కొంటూ ఉండవచ్చు. మరి వారు పౌలు నిందించబడినట్టుగా, పౌలు శ్రమ పెట్టబడుతున్నట్టుగా మరి శ్రమ పడుతూ ఉంటూ ఉండవచ్చు. అటువంటి పరిస్థితుల్లో పౌలు ఏ విధంగా మరి దేవునికి వ్యతిరేకంగా మరి ఆయన శ్రమలు, మరి నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, మరి నాకెందుకు ఈ శ్రమలు అని ఆయన అనుకోలేదు. కానీ శ్రమల మధ్యలో పరిశుద్ధాత్మ చేత నడిపింపబడిన వాడై ఆయన ధైర్యంగా ఒక్కడైనప్పటికీ కూడా మహాసభ ముందు నిలవబడి పడిన దాన్ని బట్టి దేవుడు ఆయన పక్షంగా మరి ఆయన మరి యొక్క ప్రజల నుంచి ఆ సమయంలో పౌలును తప్పించాడు. సన్హెద్రిన్ సభలో పౌలు నిల్చున్నప్పుడు అతడు తన గురించి తాను నేను మంచి మనస్సాక్షిని కలవాడనై దేవుని ముందు నడుచుకుంటూ ఉన్నాను అని చెప్పినప్పుడు మరి ఆ మాట విన్నటువంటి ప్రధాన యాజకుడైన అననీయ అతని నోటి మీద కొట్టండి అని చెప్పి ఆజ్ఞాపించాడు. అప్పుడు పౌలు ఈ విధంగా అన్నాడు. ఇరవై మూడవ వచనము, మూడవ మూడవ వచనము. పౌలు అతనిని చూచి, సున్నము కొట్టిన బోడా, దేవుడు నిన్ను కొట్టును, నీవు ధర్మశాస్త్రం చొప్పున నన్ను విమర్శింప కూర్చుండి ధర్మశాస్త్రమునకు విరోధంగా నన్ను కొట్టని ఆజ్ఞాపించుచున్నావా అనెను. పౌలు తనకున్నటువంటి హక్కులను గురించి పౌలుకు బాగా తెలుసు. అదేవిధంగా పౌలు ఒక మంచి విద్యాధికుడైనటువంటి వ్యక్తి. అతడు మరి గమలీయేలు అనేటటువంటి ఒక మంచి శాస్త్రి ముందు అతని పాదాల వద్ద నేర్చుకున్నటువంటి మరి ఆ యొక్క చదువు ఎంతో ఉన్నది. అదేవిధంగా అతడు న్యాయశాస్త్రంలోను ధర్మశాస్త్రంలోనూ ఎంతో ప్రవీణుడు. అదేవిధంగా మరి అతను ఒక మంచి మరి దేవుని కొరకు పౌరుషం కలిగినటువంటి ఒక యోధుడు. మరి ఎన్ని యోగ్యతలు కలిగినటువంటి పౌలు మరి ధర్మశాస్త్రాన్ని బట్టి తీర్పు తీర్చవలసినటువంటి ఆ యొక్క అధిపతి అయినటువంటి అననీయ ఆ విధంగా మాట్లాడినప్పుడు పౌలు మరి వెంటనే ఈ విధంగా మరి రెస్పాండ్ అయ్యాడు. మరి నిన్ను దేవుడు మరి కొడతాడు, ఎందుకని అంటే నువ్వు ధర్మశాస్త్రం ప్రకారం తీర్పు తీర్చవలసి ఉంటూ ఉండగా నువ్వు ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా నన్ను కొట్టమని నువ్వు ఆజ్ఞాపిస్తున్నావు అని చెప్పి అతన్ని గద్దించాడు. మరి మరి పౌలు తనకున్నటువంటి యోగ్యతలను బట్టి కాదు, కానీ అతనికి ఉన్నటువంటి హక్కులను గురి బట్టి అతను ఈ విధంగా ఆ యొక్క అధిపతితో మాట్లాడాడు. మరి పౌలు తను మరి ఆ సమస్తము దేవుని చిత్త ప్రకారంగా అతను నడుచుకుంటూ ఉన్నప్పటికీ కూడా పౌలు మరి తనకున్నటువంటి హక్కులను, మరి ఆ దేవుడిచ్చినటువంటి యోగ్యతలను, అవకాశాలను, మరి అర్హతలను అతడు ఆయా సందర్భాల్లో ఎంతో చక్కగా ఉపయోగించుకున్నాడు. మరి ఇక్కడ కూడా అతడు మరి ఒక్కడుగా అంతమంది మరి కొన్ని వందల మంది మరి జనుల మధ్యలో ఉన్నప్పటికీ కూడా తన పక్షంగా తను మరి ఆర్గ్యూ చేయాల్సినటువంటి పరిస్థితిలో పౌలు ఈ విధంగా మరి మాట్లాడడం జరిగింది. హల్లెలూయా. మరి దేవుడు మరి ప్రతి పరిస్థితిలో కూడా, అననుకూలమైన పరిస్థితులలో కూడా మరి దేవుడి చిత్త ప్రకారం నేను నడుచుకుంటున్నానని చెప్పి మనకు ఇవ్వబడినటువంటి అవకాశాలను, యోగ్యతలను ఉపయోగించుకోకుండా సోమరిగా ఉండే వాళ్ళను దేవుడు ప్రోత్సహించడు, వాళ్ళని ఆశీర్వదించడు, వారిని ఆయన పిల్లలుగా ఎంచుకోడు. కానీ మరి దేవుడు ఇచ్చినటువంటి ప్రతి ఈవిని, ప్రతి ఒక్క యోగ్యతను, అర్హతను ఉపయోగించుకొని ప్రతి సందర్భంలో విశ్వాసంతో నడుచుకునేటటువంటి వారిని ప్రభువు ప్రోత్సహించేవాడు. పౌలు ఈ విధంగా యెరూషలేము నుంచి రోమాను పరిపాలించేటటువంటి కైసరియా ఫెలిక్సు అనే గొప్ప అధిపతుల వద్దకు పంపించబడ్డ బడ్డాడు. మరి అతనికి వ్యతిరేకంగా అతని మీద నేరారోపణలు చేస్తూ తెర్తిలు అనేటటువంటి న్యాయవాదిని అతని మీద వ్యతిరేకంగా మరి ఆర్గ్యూ చేయడానికి యూదులు మరి అతన్ని ఏర్పాటు చేసి అతనితో కూడా పంపించినప్పుడు అతడు మరి ఫెలిక్స్ ముందు మరి పౌలుకు వ్యతిరేకంగా అనేకమైన నేరాలను అతని మీద వేసి అతను మాట్లాడినప్పుడు ఫెలిక్సు యూదుల గురించి, వారి యొక్క ఆచారాలు, వ్యవహారాలన్నింటినీ గురించి బాగుగా తెలిసినటువంటి ఒక అధిపతి. అతను ఇవన్నీ కూడా విన్నప్పుడు అతను రోమా సామ్రాజ్యపు చట్ట ప్రకారంగా, వారి న్యాయ వ్యవస్థ ప్రకారంగా పౌలును వెంటనే విచారణ జరిపించకుండా, శిక్షించకుండా అతడు తమ న్యాయ వ్యవస్థ ప్రకారం నడుచుకుంటూ పౌలును అతని యొక్క అతని పక్షంగా అతను చేసుకున్నటువంటి ఆ యొక్క వాదనను గురించి ఎంతో శ్రద్ధగా విన్నాడు. మరి ఇదెంతో అద్భుతంగా అనిపించేటటువంటి విషయం నాకు. ఏంటి అని అంటే, మరి ఈ యొక్క రోమా సామ్రాజ్యపు న్యాయ వ్యవస్థ ఎంతో చక్కగా ఉన్నది. ఈ రోజుకి కూడా ఎంతో గొప్ప మాదిరిగా అనేక దేశాలకు వారి యొక్క ఆ యొక్క చట్ట సంబంధమైనటువంటి ఆ యొక్క న్యాయ వ్యవస్థకు సంబంధించినటువంటి ఆ యొక్క విషయాలన్నిటికీ ఎంతో మంచి మాదిరిగా ఈ యొక్క రోమా సామ్రాజ్య ప్రభుత్వపు న్యాయ వ్యవస్థ ఉన్నది అని మరి మనం గ్రహించాలి. మరి అతను మరి ఒక్కడిగా ఉన్నటువంటి పౌలును అనేక మంది వేల మంది యూదులుగా ఉన్నటువంటి వారి యొక్క వ్యతిరేకమైన ఆ యొక్క స్థితి నుంచి అతను తన న్యాయ వ్యవస్థను అనుసరించి పౌలును కాపాడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఈ యూదులు ఈ యొక్క తెర్తులు అనేటటువంటి న్యాయవాది ద్వారా అతని మీద వేసినటువంటి నేరాలను విచారించినప్పుడు అది ఏ ఒక్కటి కూడా మరి నిజం కాదని ఫేలిక్స్ గ్రహించాడు. గ్రహించి మరి అతన్ను మరి ఆ యొక్క యూదుల నుంచి ఆ యొక్క మరణ శిక్ష నుంచి అతడు తప్పించాడు. అంత మాత్రమే కాదు కానీ ఫేలిక్సు పౌలు ద్వారా క్రీస్తుని గురించి ఎంతో విన్నాడు, ఎంతో నేర్చుకున్నాడు. అయితే మరి పౌలు రెండు సంవత్సరాలు మరి జైలు శిక్షను అతడు ఏ నేరము చేయనప్పటికీ కూడా అక్కడ అనుభవించవలసి వచ్చింది. మరి ఇవన్నీ మనం చూస్తూ ఉన్నప్పుడు మరి క్రైస్తవ సత్యము అనేది రెండు ఉన్నతమైన సత్యాల మీద ఆధారపడి ఈ యొక్క క్రైస్తవ మరి విశ్వాసం అనేది ఉన్నది. అది ఏంటి అంటే క్రీస్తు యొక్క మరణము, ఆయన యొక్క పునరుద్ధానము. ఈ యొక్క రెండు విషయాలలో ఏది తక్కువగా చెప్పినప్పటికీ కూడా అది సంపూర్ణంగా సువార్త అని అనిపించుకోదు. మరి ఈ యొక్క క్రీస్తు యొక్క మరణం గురించి మరి అక్కడ ఉన్నటువంటి యెరూషలేం ప్రజలు, యూదులు అందరికీ తెలుసు. అయితే ఆయన పునరుద్ధానంను గురించి పౌలు సాక్ష్యమిస్తూ ఉన్నాడు. ఎందుకంటే క్రీస్తు యొక్క పునరుద్ధానమును గురించి సమస్త లోకానికి వెల్లడి చేయడానికి ప్రభువు యేసు ప్రభువు పౌలును ఎన్నుకున్నాడు. అందునిమిత్తమై ఆయన మరి ఎన్నో శ్రమలను పౌలు అనుభవించాడు, చెరసాలను అనుభవించాడు, వస్త్రహీనతను, అన్నపానాల లోటును అనుభవించాడు, తన యొక్క స్వజనుల యొక్క తిరస్కారాన్ని తిరస్కారాన్ని అనేకమైన నిందలను అనుభవించాడు. అదేవిధంగా ప్రమాదకరమైన ప్ర మరి ప్రయాణాలను, మరి అనేకమైన శత్రువుల నుంచి ఎంతో బెదిరింపును మరి దెబ్బలను, ఆయన చెరసాలను అనుభవించాడు. ఎందుకనంటే క్రీస్తు యొక్క పునరుద్ధానమును గురించి ప్రభు చెప్పినట్టుగా మరి ఆయన ఆయనను ఆయన నామ నామాన్ని, ఆయన పునరుద్ధానాన్ని ప్రకటించడానికి అతడు భరించవలసినటువంటి భారము, క్రీస్తు యొక్క భారము పౌలు మీద మోపబడి ఉన్నది. కాబట్టి ఈ యొక్క పరిస్థితులన్నిటి గురి గుండా పౌలు నడిచాడు. అయితే సమస్త భూప్రజల నిమిత్తము, వారి యొక్క రక్షణ నిమిత్తము, వారున్న ప్రతి పాపకరమైన స్థితి నుంచి విడుదల పొందడానికి దేవాది దేవుడు అయినటువంటి మరి తండ్రి యొక్క అద్వితీయ దేవుని కుమారుడు పరలోకం నుంచి దిగి వచ్చాడు. ఆయన మరి నిన్ను నన్ను పోలినటువంటి ఒక సామాన్యుడిగా భూమి మీద జీవించాడు. మనుషులు పెట్టిన నిందను ఓర్చుకొని ఆయన శిలువ మీద సమస్త ప్రజల యొక్క పాపముల నుంచి విడుదల కొరకు ఆయన తన ప్రాణాన్ని తన రక్తంతో సహా అర్పించాడు. మరి ఇంత గొప్ప ప్రభువును కలిగి ఉన్నటువంటి మనము ధన్యులము. మరి ఎటువంటి పరిస్థితిలో కూడా మన విశ్వాసాన్ని కోల్పోకూడదు. మరి ఆయన యొక్క సువార్తను మనము ఎప్పుడూ కూడా మరి మర్చిపోకూడదు. ఆయన యొక్క ఆయన మనకిచ్చినటువంటి మాటలను, ఆయన ధర్మశాస్త్రాన్ని, ఆయన తన స్వంత నోటి మాటల చేత చెప్పబడినటువంటి ఈ సత్యాలను ప్రతిదినం కూడా చదవడాన్ని మనం నిర్లక్ష్య పెట్టకుండా మరి మన యొక్క జీవితంలో మనం ముందుకు నడవాల్సిన అవసరం ఎంతగానో ఉన్నది. హల్లెలూయా. మరి ప్రభువు ఈ కొద్ది మాటలను మరి ఆయన మార్గంలో మనం కుడి ఎడమలు తప్పిపోకుండా నడుస్తూ ఆయన కొరకు జీవించడానికి దీవించునుగాక. ఆమేన్.